Hi, welcome to Keerthi's kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్ మైసూర్ పాక్ చూపిస్తానండి. చుక్క నెయ్యి వాడాల్సిన పని లేదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, ఎప్పుడు బయట కొనియమని అల్లరి చేస్తూ ఉంటారు. అలా అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. చాలా సాఫ్ట్గా, యమ్మీగా, చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చేసేసుకుందాం. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. మీరు ఈ షుగర్ తీసుకున్న కప్పుతోనే అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలండి. ఆ తర్వాత అందులో 3 యాలకులు వేసి గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే ఇందులో వేయాల్సిన అవసరం లేదు, నా దగ్గర లేదు, సో ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మైసూర్ పాక్ చేసే ప్యాన్ ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో పిండి కూడా తీసుకొని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటేనే మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా వస్తుంది, లేకపోతే కరెక్ట్గా రాదండి. ఈ జల్లించే స్టెప్ మాత్రం మిస్ అవ్వకండి. మీరు నార్మల్గా జల్లించైనా తీసుకోవచ్చు, లేదా ఇందులోనే ప్యాన్లో అయినా పెట్టేసి అయినా జల్లించుకోవచ్చు. ఇలా క్లీన్గా జల్లించిన తర్వాత, చెప్పడం మర్చిపోయాను, ఇది శనగపిండి అండి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్ తీసుకోండి. నేను ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ తీసుకుంటున్నానండి. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, కానీ రిఫైన్డ్ ఆయిలే తీసుకోవచ్చు. పల్లి నూనె ఇలాంటివన్నీ వాడొద్దు, స్మెల్ వస్తాయి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కలుపుకోండి, ఉండలేమీ లేకుండా. మొత్తం పిండి మొత్తం దగ్గరకు అనేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు ఈ పిండిని మనం బాగా ఉడికించుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా చూసారా, నురగ నురగగా బబుల్స్ లాగా వచ్చిందంటే మనకు పిండి చక్కగా ఫ్రై అయిపోయినట్టే. దగ్గరుండి బాగా కలుపుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా మంచిగా కలుపుకోండి, మిక్స్ చేసుకోండి. ఇంకొక 2 మినిట్స్ ఫ్రై అయితే పూర్తిగా ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత మనం ఇందాక షుగర్ పౌడర్ పట్టి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ బాగా ఉంటాయి. సో షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ పౌడర్ యాడ్ చేశాక ఇలా డ్రైగా అయిపోతుంది. బాగా మిక్స్ చేసుకోండి, షుగర్ మొత్తం కలిసేటట్టుగా. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చేసుకోండి. ఆ తర్వాత ఇది ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మిల్క్, కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి, ఉండలు కడుతుంది. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటే కాసేపటికి ఉండలన్నీ కరిగిపోతాయి. దగ్గరుండి బాగా కలుపుకోవాలండి. ఈ స్వీట్ చేయడానికి పాకం పట్టే పని ఇలా ఏం లేదు కదా. చూసారా, బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండలన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మాడిపోతుంది, దగ్గరుండి మిక్స్ చేసుకోండి.
ఆ తర్వాత ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మీరు యాలకుల పౌడర్ అక్కడ యాడ్ చేయకపోతే ఇందులో ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఏ స్వీట్లోనైనా సాల్ట్ యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా కలుపుకోండి. ఇలా మెల్లిగా దగ్గరకు అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు మన ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఆ తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, ఇలా దగ్గరికి రావాలి పిండి మొత్తం బాగా ఉడికిపోయినట్టేనండి మనకి ఇప్పుడు. అదే మీరు నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే అందులో బాగా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇంకా మనది నార్మల్ ప్యాన్ కాబట్టి ఇలా కనబడుతుంది. ఇప్పుడు ఏదన్నా ఇలాంటి బౌల్ అయినా లేదంటే ప్లేట్ అయినా మీ ఇష్టం ఏదైనా తీసుకొని అందులోకి సర్వ్ చేసేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. ఇది చల్లారిపోవాలి. ఒక కాసేపు ఒక గంట సేపు పక్కన పెట్టేస్తే చల్లారిపోతుంది. చూసారా, ప్లేట్ పెట్టేసి బోర్లించగానే చాలా ఈజీగా ఊడొచ్చేసింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇది ఇంకా నాకు పూర్తిగా డ్రై అవ్వలేదండి. నేను ఇంకో ప్లేట్లో వేసుకున్నాను, దాన్ని చూపిస్తాను ఎంత చక్కగా పీసెస్ వస్తున్నాయో. ఇది ఇంకా నాకు పూర్తిగా డ్రై అవ్వలేదు. డ్రై అయిన తర్వాత మళ్ళీ ఇది కూడా చూపిస్తాను. చూసారా, ప్లేట్లో వేసుకుంది పూర్తిగా డ్రై అయిపోయిందండి. ఇంకాస్త డ్రై అయితే ఇంకా గట్టిగా అవుతుంది. మరీ గట్టిగా కాదు, మన బయట కొంటే సాఫ్ట్ మైసూర్ పాక్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. మీకు పీసెస్ కట్ చేసి చూపిస్తాను నేను. చూసారా ఎంత బాగా లేసి వచ్చిందో. ఇది ఇంకాస్త గట్టి పడుతుందండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మరి మీ ఇంట్లో ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టవచ్చండి. బయట కొంటే అది మనకి హెల్తీ కూడా కాదు, అవి వాళ్ళు ఏం కలుపుతారో ఏమో తెలియదు కదా. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అలాగే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా తినేస్తారు. ఏదో ఫంక్షన్స్ అయినప్పుడైనా ఈ స్వీట్ చాలా ఈజీగా చేసి పెట్టవచ్చండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. అలాగే నేను ఇది మీకు కట్ చేసి చూపిస్తాను అన్నాను కదా, చూడండి డ్రై అయిన తర్వాత ఎంత బాగా పీసెస్ లాగా వస్తున్నాయో. ఇందాక నేను కట్ చేసినప్పుడు అది నాకు డ్రై అవ్వలేదండి, అందుకనేసి అప్పుడు సరిగ్గా కట్ చేయడానికి రాలేదు. చూసారా ఇప్పుడు ఎంత చక్కగా వస్తున్నాయో పీసెస్ పీసెస్ లాగా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.